అర్థమవుతుంది. కాబట్టి మనందరం కూడా ఆ దిశగా పయనం చేసి ఇలా పార్టీ ఫిరాయింపుల అంశం తెర మీదకి పెట్టుకొచ్చారు. బాగా ద్రోహం చేసిన కింది స్థాయి కార్యకర్తే 10 ఏళ్ళు అధికారంలో ఉండి 10 ఏళ్ళ ప్రభుత్వంలో ఉండి అన్ని రకాల అంబులు అధికారాన్ని అనుభవించి ఇలా అధికారం పోయేసరికి అందరూ మనకాడే భద్రాచలం పట్టణంలో కూడా చాలా మంది అటు ఇటు తిరిగిపోయారు. మళ్ళీ పోయిన వాళ్ళని కూడా కేసీఆర్ గారు పుట్టిన సందర్భంగా ఈరోజు రాంప్రసాద్ అందరూ హామీ ఇచ్చారు, రామకృష్ణ గారు ఇచ్చారు. పోయిన వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో తీసుకొచ్చే బాధ్యత అంత తీసుకొచ్చే ప్రయత్నం చేసే పని లేదు. వాళ్ళు ఎవరు తీసుకున్న హక్కు లేదని కూడా చెప్పారు. కాబట్టి దానికి మనం సంతోషిస్తూ మనం ఇంకా ఇప్పటి నుంచి రేపు భవిష్యత్తులో కూడా కష్టపడే వారికి పదవులు, కష్టపడే వారికి ఈ పార్టీలో గుర్తింపు ఉంటుందని స్పష్టంగా పై నాయకత్వం చెప్తుంది, మన కింది స్థాయిలో మన నాయకులు కూడా చెప్తున్నారు. కాబట్టి అన్నీ ఆలోచించి రాబోయే కాలంలో మన గులాబీ జెండాను మరింత ముందుకు పట్టబోయే వర్ధిల్లాలి బీఆర్ఎస్ పార్టీ, వర్ధిల్లాలి బీఆర్ఎస్ పార్టీ. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి బీఆర్ఎస్ పార్టీ, వర్ధిల్లాలి గులాబీ జెండా.
హలో,
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
సరే ఒక నిమిషం అండి. మరి ఫ్రూట్లు ప్లస్ సౌండ్ సిస్టమ్ కూడా కొనుక్కోవడం జరిగింది. మరి.
భద్రాచలం కళాకారుడు ప్రకాష్ రావు గారు వారి యొక్క వృత్తి నైపుణ్యం కళాకారుడిగా ఒక ఫ్రూట్ని వారికి మా రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు ఇవ్వడం జరిగింది. ఈరోజు దాన్ని కళా నైపుణ్యం గల వ్యక్తి ఫ్రూట్ ప్రకాష్ గారు పార్టీకి భద్రాచలం నియోజకవర్గం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కళని ప్రదర్శిస్తూ మరి ప్రకాష్ గారిని అభినందిస్తూ రాబోయే రోజుల్లో పార్టీ కార్యక్రమాలతో పాటు వారు ఉన్నటువంటి సేవని ప్రజలందరికీ కూడా వివరిస్తున్నటువంటి కళాకారుడు ప్రకాష్.
నువ్వు పాడాలి ఇప్పుడు.
ఓకే.
పుట్టినరోజు సందర్భంగా మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ గారు హరితసేన రాష్ట్ర కోఆర్డినేటర్గా ఉండి కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మొక్కలు నాటాలని పిలుపునిచ్చిన నేపథ్యంలో భద్రాచలం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా హరితసేన నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి నియోజకవర్గ పార్టీ నాయకులు రావులపల్లి రాంప్రసాద్ గారిని మరి మొక్కలు నాటవలసిందిగా కోరుతా ఉన్నాం. రామకృష్ణ గారు కూడా.
మీరు పట్టుకోండి, మామూలుగా పట్టుకుంటాడా?
వదిలేయండి, వదిలేయండి. ఆర్పి గారు
ఇలా కూర్చో.
మట్టి అయినా
నువ్వెయ్యి.
అటు ఫోటో అన్న, ఫోటో హరీష్
అటు చూడండి, అటు చూడండి మానేగారు, అటు చూడండి,
అందరూ చూడండి.
పెట్టేసి
ఇటు చూడండి, అటు కాదు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
యూత్ వాళ్ళందరితో ఒకటి ఎంత
ఇంకో గొయ్యి తీయాలి.
నేనేడుండాలి?
ఒక మొక్క మీరు పట్టుకోండి అమ్మ సీతమ్మ గారు, పట్టుకొని చెప్తాను.
చేస్తున్నాడు కదా మా చేత.
పదండి.
ఇవ్వండి అంకుల్, లేకండి అంకుల్. ఏం కాదు, వేయండి, మీరు కూడా ఇవ్వాలి.
ఓకేనా?
ఓకేనా?
ఏం మాయా?
రైట్.
ఇదే
సీతమ్మ, ఓ సీతమ్మ, ఇదే
కొంచెం సైడ్ జరగండి మేడం, కొంచెం కొంచెం.
ఆ అబ్బాయి కొంచెం పెట్టండి, మరి తినలేడు.
రండి, అందరు పెడతారు, రండి రండి బాబాయ్.
రండి బాబాయ్.
మీరు లేవు నా రేపు మీరు
కలుపు కలుపు.
ఫిష్ ఫ్రై ఒకటి, పులుసు మొక్క ఒకటి.
కలుపు కలుపు పులుసు.
కేసీఆర్ గారికి 70 సంవత్సరాల నుండి 71లో పుట్టినరోజు చేసుకున్న సందర్భంగా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం పెట్టడం జరిగింది. బోయనపల్లి సంతోష్ గారు ఈ కార్యక్రమానికి పిలిపించారు. అదేవిధంగా అన్ని చోట్ల కేకులు కట్ చేయడం, లేకపోతే వికలాంగులకు భోజనం పెట్టడం, బట్ మన దగ్గర కూడా వికలాంగులకు భోజనం కూడా ఏర్పాటు చేశాం. అట్లా మనం కొన్ని కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఇవాళ కొన్ని విషయాలు మీకు తెలియాలి. కేసీఆర్ గారి ప్రభుత్వంలో 10 ఏళ్లలో మొక్కల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ సంవత్సరం సంవత్సరం మార్పు చెందుతూ మంచి అభివృద్ధి చెంది రాష్ట్రం మొత్తం, తెలంగాణ రాష్ట్రం కొత్త కలెక్టరేట్లు కానీ, కొత్త ఆఫీసులు కానీ, కొత్త ఎస్పీ ఆఫీసులు కానీ ప్రజలందరికీ అందుబాటులో పరిపాలన తీసుకొచ్చాడు. ఇవాళ ఆ పరిపాలనని దూరం చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ప్రజలకి అందుబాటులో ఒక ఎంఆర్ఓ ఉండడు, ఒక ఆర్డీఓ ఉండడు, లేకపోతే ఒక ఉన్నతాధికారి ఉండడు. వాళ్ళు ఎవరిని అడిగితే డబ్బులు ఎక్కడుంటే అక్కడ వాళ్ళు ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాం రాజకీయ నాయకులు కూడా.
కేసీఆర్ గారు డెవలప్మెంట్ చేయలేదని కొంతమంది చెప్తా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. కేసీఆర్ వచ్చిన తర్వాత ఎంత డెవలప్ అయిందో కళ్ళు తెరిచి ఒకసారి కాంగ్రెస్ నాయకత్వం చూడాలి, భద్రాచలంలో ఉన్న కాంగ్రెస్ నాయకత్వం కూడా. వాస్తవంగా ఇక్కడ ఎప్పుడు కూడా ప్రజాప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీ తప్ప, కాంగ్రెస్ పార్టీ లేకపోతే సిపిఎం ఇది తప్ప ఎప్పుడు వేరే రాజకీయ పార్టీ గెలవలే ఇక్కడ. అయినా మొన్నటిసారి ప్రజలందరూ కూడా అధికారం కేసీఆర్ గారికి వస్తే ఇంకా అభివృద్ధి చెంది టెంపుల్ సిటీ అని చెప్పి ఒక అభిప్రాయంతో వెంకట్రావు గారిని ప్రజలందరూ గెలిపించాలని, నా లాంటి వాడు కూడా 30 సంవత్సరాలు కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి ఇవాళ కేసీఆర్ గెలుస్తాడు, ఇక్కడున్న ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ఉంటే బాగుంటుందనే అభిప్రాయంతో మేము మాలాంటి వాళ్ళు కూడా పనిచేసాం. కానీ గెలిచిన 2 నెలల్లోనే నేను అభివృద్ధి వైపు వెళ్ళిపోతానని చెప్పాడు. వాస్తవంగా 14 నెలలు అయింది మన ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయి. ఎక్కడ అభివృద్ధి జరిగింది ఒకసారి చెప్పాలి ఆయన. ఎక్కడ పోడు భూములకి పట్టాలు ఇచ్చారో చెప్పాలి, లేకపోతే ఎక్కడ మంచినీళ్ళు లేని గ్రామాలకు మంచినీళ్ళు ఇచ్చారో చెప్పాలి, ఎక్కడ చెరువుల్లో నీళ్లు ఉన్నాయో చెప్పాలి, సాగునీరు ఎక్కడ అందుబాటులో తీసుకొచ్చాడో చెప్పాలి ఎమ్మెల్యే గారు. అదేవిధంగా ఎంపీ గారు బలరాం నాయక్ గారు గెలిచాడు ఇక్కడ. ఒకప్పుడు కేంద్ర మంత్రి కూడా చేశాడు. ఇవాళ అధికార పార్టీ ఎంపీగా గెలిచి అడ్రస్ లేని బలరాం నాయక్ అక్కడని కెమెరాలు పెట్టి ఎత్తుకోవాల్సిన పరిస్థితి ఈ ప్రాంత ఈ డివిజన్లో ఉన్న ప్రజలందరికీ కూడా అవసరం పడతా ఉంది. ఇవాళ ప్రజాప్రతినిధులు ఎక్కడున్నారో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అర్థం కాని పరిస్థితి. రేవంత్ రెడ్డి ఉన్నాడంటే ఢిల్లీ పోవటం, లేకపోతే సౌత్ ఆఫ్రికా పోవటం, ఇంకో దగ్గర పోవటం, నేను అక్కడి నుంచి అనేక పరిశ్రమలు తీసుకొస్తాను చెప్పడం, ఇంతవరకు ఎక్కడ పరిశ్రమలు వచ్చింది కానీ ఉద్యోగాలు వచ్చిన దాఖలాలు కూడా లేవు. ఇంకా చెప్పాలంటే మత్తులో ఉంటున్నాడు కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో అని చెప్తా ఉన్నారు. కేసీఆర్ మత్తులో ఉండు, మిమ్మల్ని మత్తులో దింపుతాడు రాబోయే కాలంలో. ఒక కొద్ది రోజుల్లోనే ఇవాళ ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా మత్తులోకి వెళ్ళిపోతారు ఆయన దెబ్బకి. అది వాళ్ళు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి నేనేదో ఉచ్చిలి మాటలు లేకపోతే పేదోళ్ళు మాట్లాడుకున్నట్టు, రోడ్లు ఎమ్మట మాట్లాడినట్టు, చిన్న చిన్న గేదెలు కాసుకునేటోళ్ళు మాట్లాడినట్టు మాట్లాడితే ఆయన ముఖ్యమంత్రి స్థాయికి తగడనేది ఇవాళకైనా రేవంత్ రెడ్డి అనే మనిషి ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తా ఉన్నాడు. ఈ 10 రోజులకి వాళ్ళు చెప్పిన మాట రేపు లేదు. రైతు బంధు ఎన్నిసార్లు ఎన్ని డేట్లు మార్చారు, ఎక్కడ రైతు బంధు ఇచ్చారు, ఎక్కడైనా రైతుకు ఉపయోగపడ్డా ఈ ప్రభుత్వం? మందు కట్టల దగ్గర నుంచి సబ్సిడీ దగ్గర నుంచి మొత్తం కూడా తీసేసి ఇవాళ రైతుల్ని అగాధంలో నెట్టేశారు. ఇంకొక 15 రోజులు పోతే తాగునీరు ఉండదు, సాగునీరు ఉండదు. మరి ప్రజలకు ఏం సమాధానం చెప్పదలుచుకున్నారు వీళ్ళు? ఇవాళ కాళేశ్వరం కడితే కాళేశ్వరం మొత్తం కూడా అవినీతి అని చెప్పారు. వాస్తవంగా కేసీఆర్ ఉండంగా ఉన్న నీళ్లు ప్రాజెక్టులో ఇవాళ ఎందుకు ఉంచలేదు వీళ్ళు అంటే కేసీఆర్ని అవినీతి పరం చేయడం కోసం రైతాంగాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు అనేది ఇవాళ ప్రజలందరూ చెప్తా ఉన్నారు. ఇవాళ ఒక్క పెన్షను 2000 పెన్షన్ని వృద్ధులకి, ముసలోళ్ళకి, వికలాంగులకి అందరూ కూడా పెన్షన్ పెంచని చెప్పి అదే 2000 కూడా సరైన టైంకి ఇవ్వట్లేదు అనేది మనం అర్థం చేసుకోవాలి. సన్న బియ్యం ఇస్తానని చెప్పే స్టోర్లో ఎక్కడ ఇంతవరకు సన్న బియ్యం ఇచ్చిన దాఖలాలు లేవు. అదేవిధంగా డాక్టర్లు భద్రాచలం హాస్పిటల్ కానీ, లేకపోతే నరసాపురం పిహెచ్సి లాంటి దగ్గర కానీ, లేదా చర్లలో ఉన్న హాస్పిటల్ కానీ, లేదా సత్యనాపురంలో ఉన్న హాస్పిటల్ కానీ, అనేక గవర్నమెంట్ హాస్పిటల్స్లో మందులు లేవు, డాక్టర్లు లేరు, గైనకాలజిస్ట్ లేరు. ముందు ఒక డెలివరీకి వచ్చిన ఆడ మహిళలు అనేక రకాలైన ఇబ్బంది ఉంది. ఇవాళ భద్రాచలంలో ఒకప్పుడు మహిళలకు ఆ ప్రాబ్లం లేదు. నలుగురు ముగ్గురు గైనకాలజిస్టులు ఉండి ఆపరేషన్ చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి మర్యాదపూర్వంగా అంబులెన్స్లో పంపేవాళ్ళు ఇంటికి. ఇవాళ అక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందంటే వాళ్ళు ఆటో మట్టుకొని ఆటో తీసుకొని ఆటోలో ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి దిగజారింది. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం సరైన పాలన అందించాలి. ప్రజలకి ఏమి సమస్య ఉందో అది తెలుసుకోవాలి. ఆ సమస్యని పరిష్కారం చేసే వైపు ఇవాళ ఉన్న రేవంత్ రెడ్డి కానీ ఆ మంత్రివర్గం కానీ పనిచేయాలి. ఒక ముఖ్యమంత్రి ఇటు గుంజితే ఇంకో మంత్రి అటు ఇరిగేషన్ మంత్రి ఒక కేలు గుంజుతాడు, ఇంకొక ఆర్ఎన్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాడు మాట్లాడేదంటే ఎవరికి అర్థం కాదు. మరి ఆయన కూడా మాట్లాడుతూ ఉంటాడు. లెగిసి అసెంబ్లీలో ఒక కేటీఆర్ హరీష్ రావు మాట్లాడుతూ ఉంటే 10 మంది లేచి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ ఏం సమాధానం చెప్పాలి వాళ్ళు అనేది వాళ్ళు ఆలోచించుకునే లోపు ఈ సిగ్గులేని ఎదవలు 10 మంది కలిసి మూకుముడి దాడి చేస్తూ ఉంటారు. ఆ 10 మందికి కూడా ఇప్పటి వరకు ఈ సంవత్సర కాలంలో అసెంబ్లీ ఎప్పుడు జరిగినా చక్కటి సమాధానం చెప్పారు ఇద్దరు కూడా, హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ. ఎక్కడ కూడా బూతులు మాట్లాడలే, వాళ్ళకిలాగా వాస్తవాలను మాట్లాడారు. ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు, ఇవాళ గమనిస్తూ ఉన్నారు అసలు ఏం జరుగుతూ ఉంది కేసీఆర్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా ఏంటనేది ప్రజలకి ఈ 14 నెలల్లో ఇప్పటికి అర్థమైపోయింది. ఇంకా ఇప్పుడు నిజంగా ఎన్నికలు వస్తే, ఇప్పుడు చెప్తాడు కదా, ఎన్నికలు వస్తే మేమే మళ్ళీ గెలుస్తాం, మళ్ళీ ఒక 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు అక్కర్లే, ఈ 3 ఏళ్ళు సరిగ్గా ఏడిస్తే మంచి పరిపాలన ఇస్తే ప్రజలను సుఖపెడితే అది చాలని తృప్తి ఉండాలి ముందు ముఖ్యమంత్రికి. అది పోయి ఇంకొక 5 ఏళ్ళు కూడా ఆయనే పరిపాలిస్తాడు, ఆయనే చెప్తా ఉన్నాడు. వాస్తవంగా ఈ 5 ఏళ్ళు సరిగ్గా చేస్తే మంచిదైనా మంచి పరిపాలన అందించాలని ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. అధికారంలోకి వచ్చారు, కళ్ళబొల్లి మాటలు చెప్పారు, మహిళలకి తులం బంగారు ఇస్తామన్నారు, లేకపోతే స్కూటీలు ఇస్తామని చెప్పారు, పెన్షన్లు పెంచుతామని చెప్పారు, అన్నీ చెప్పారు. కానీ వాళ్ళు చూస్తే జీరో, శూన్యం ఉందనేది మీరు ఆ ప్రజలందరూ బాధపడుతూ ఉన్నారు. కనీసం గ్రామసీమల్లోకి వెళ్తే తాగునీరు సమస్య, ఇంటింటికి నల్లా ఉంది, సగం నల్లాలు పనిచేయట్లే. ఇప్పుడు నేను మొన్న ఈ మధ్య దుమ్ముగూడెం, చెర్ల ఆ మండలాలన్నీ గ్రామాల్లో పోయా, పోతే ఎక్కడ కూడా నీళ్ళు రావట్లేదండి. మాకు పైప్ లైన్ పగిలిపోయిందండి, ఒక మారేడుబాక అనే గ్రామంలో 6 నెలలు అయింది పైప్ పోయి ఒక్క పైప్ వేయడానికి ఆర్డబ్ల్యూసీ ఈ దగ్గర నుంచి డిఈ దగ్గర నుంచి అందరూ చెప్పాం, ఇదిగో రేపే రేపే అని. ఇప్పటికి 20 రోజులైంది. ఆ ఊళ్ళో నీళ్లు లేక వాగు నుంచి నీళ్లు మోసుకునే పరిస్థితి. అంటే వెనకటికి అభివృద్ధి లేనప్పుడు ఎట్లయితే కేసీఆర్ రాకముందు అభివృద్ధి లేనప్పుడు ఎట్లా వాగులకి వంకలకు పోయి ఎట్లా నీళ్లు తెచ్చుకునే వాళ్ళు, ఆ పరిస్థితి మళ్ళీ ఉత్పన్నం కాబోతా ఉంది. మళ్ళీ ట్యాంకర్లతో నీళ్లు మోసుకునే పరిస్థితి ఉంది. మళ్ళీ బిందెలు పట్టుకున్న మహిళలు రోడ్డు ఎక్కే రోజులు కూడా వస్తాయి అనేది ఇవాళ రేవంత్ రెడ్డి ఆలోచన చేసుకోవాలా. అట్లా కనీసం మంచినీళ్ళైనా అందించి ప్రజలను ఆదుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.